కథా ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ తనికెళ్ళ భరణి గారి రచన కవితా ఓ కవిత. అసుర సంధ్యవేళ అస్తమిస్తున్న కాషాయవర్ణాన్ని కళ్లతో పీలుస్తూ పడకుర్చీలో పసిపిల్లాళ్లా కూర్చున్నారు దక్షిణామూర్తి గారు. రొదపెట్టే మహాయంత్ర నగరాల్లో అంత నిశ్చలంగా కూర్చోవడం మహాపురుషులకి మహాకవులకి మాత్రమే చేతనవుతుందేమో. దక్షిణామూర్తి గారు సన్నగా పొడుగ్గా ఆనందాన్ని విషాదాన్ని సమాన స్థాయిలో ఊదే జీవన వేణువులా కనిపిస్తారు నాకు. అందుకే ఆయన్ని చూడగానే చెయ్యెత్తి దండం పెట్టాలనిపిస్తుంది. ఆ పనే చేశాను. నన్ను చూసి బ్రహ్మానంద పడిపోయారు. అరే ఏమిటయ్యా సారథి, బొత్తిగా కనిపించడం మానేశావు? అమ్మాయి గాయత్రి, రధి వచ్చాడు, కాస్త కాఫీ పంపమ్మా అంటూ హడావిడి చేశారు. ఇప్పుడు కాఫీ ఎందుకండి అన్నాను మొహమాట పడుతూ. అదేమిటయ్యో కాఫీ వద్దంటున్నావు? నీ వ్యవహారం చూస్తే రాత్రికి ఇక్కడే తిష్ట వేసేలా ఉన్నావు. అలాంటి శశవిషలు నా దగ్గర పనికిరావు. మా ఇంట్లో భోజనం ఏమాత్రం వీలు పడదు అన్నారు కన్యాశుల్కంలో అగ్నిహోత్రావధానుల్లాగా బిగ్గరగా నవ్వేస్తూ. రోజుకి అధమపక్షం పదిసార్లైనా ఏదో ఒక సందర్భంలో కన్యాశుల్కం డైలాగులు వల్లించకపోతే ఆయనకి తోచదు. గాయత్రి కాఫీ తెచ్చింది. ఏమయ్యా సారథి, ఇన్నాళ్ళకు కనపడ్డామా అంది నిష్ఠూరంగా. ఎక్కడండి వెధవ ఉద్యోగం, పొద్దున్నుంచి రెక్కలు ముక్కలు చేసుకున్న తృప్తి ఉండి చావదు మా బాస్గాడికి. సరే ఏ అర్ధరాత్రో అపరాత్రో రావడం, ఇంత పిండాకుడు ఉడకేసుకోవడం, పడుకోవడం. నాన్న సారథిని కూడా ఇవాళ భోజనానికి ఉండిపోమ్మనండి అంది. అబ్బే వద్దండి, వెళ్ళిపోవాలి అన్నాను మనస్ఫూర్తిగానే. ఎక్కడికి వెళ్ళేది, ఇవాళ ఫుడ్డు ఇక్కడే, కాదని పెడితే కాళ్ళు విరగ్గొడతాను అని గాయత్రి కేసి తిరిగి అమ్మ వాళ్ళేరే అని అడిగారు. కిరాణా కొట్టుకెళ్లారు నాన్న, ఈ పాటికి వచ్చేస్తూ ఉండాలి అని ఖాళీ కాఫీ గ్లాసులు తీసుకుని లోనికి వెళ్ళింది. అయితే వాళ్ళు వచ్చే వరకు భోజన యోగ్యం లేదన్నమాట. సరే సిగరెట్ అయినా తగలేద్దాం. సారథి, ఆ టేబుల్ మీద సిగరెట్ ప్యాకెట్ ఉంది, అందుకో. సిగరెట్లు తీసుకొచ్చి ఇచ్చాను. కొత్త పుస్తకాలేం చదివేవోయ్ ఈ మధ్య అన్నారు సిగరెట్ దమ్ము గట్టిగా లాగి. ఎక్కడండి, న్యూస్ పేపర్ చూడటానికే తీరిక దొరికి చావడం లేదు. చాలేవోయ్, టైం ఉండడం లేదని తినడం మానేస్తామా? కడుపు గడ్డి పడేయడం ఎంత ముఖ్యమో బుర్రకి పుస్తకాలు అంతకన్నా ముఖ్యం. ఈ మధ్య బైరాగి ఆగమగీతం చదివా, చాలా నచ్చింది. సరిగ్గా మిడిల్ క్లాస్ ఫెలోకి చక్కని నిర్వచనం. మీరేమీ రాయలేదా ఈ మధ్య? ఏమిటి రాసేది గాడిద గుడ్డు. అయినా ఈ మధ్య నాకు కొత్త జబ్బు మొదలైందోయ్, నేనేది రాసినా నాకే నచ్చట్లేదు.
అయినా ఈ కవితలు, కళలు యావత్తూ ఆర్ట్ యూజ్లెస్ అని ఎప్పుడూ అనేశాడు ఆస్కర్ వైల్డ్. ఆ మాట నేను ఒప్పుకోను అన్నాను ఆయనతో అంత గట్టిగా మాట్లాడుతూ. అది ఆయన ఉద్దేశం. అయినా వీటన్నిటికీ అతీతమైనదయ్యా కళ. కళని ఉపయోగించుకోవడం అనేది వెర్రితనం. జీవితం నిండా కవిత్వం ఉంది. జీవితాన్ని కవితామయి చేసుకోవాలి అంటే మనిషి మనిషిలాగా బతకగలిగితే చాలు. ఎవడు ఏది చెప్పినా అంతే. నేనేదో మాట్లాడబోయాను. అంతలో దూరం నుంచి కవిత, పల్లవి వచ్చారు. ఖాళీ సంచులు ఊపుకుంటూ నన్ను చూసి చిరునవ్వు నవ్వారు. ఏమైందే అన్నారు దక్షిణామూర్తి గారు. బహుశా నేనక్కడున్నానేమోనని ఏమీ చెప్పకుండా లోపలికి వెళ్ళిపోయింది కవిత. అది కాదు నాన్న, కిరాణా కొట్టువాడు అరువు ఇవ్వనన్నాడు అంది పల్లవి ఆయాసపడుతూ. అలాంటి స్థితిలో నేనక్కడుండడం తనకెలా ఉందో నాకు తెలియదు కానీ నాకు మాత్రం చాలా ఇబ్బందిగా ఉంది. తెగించి ఒక మాట అన్నాను. మీరు మరోలా భావించకపోతే నా దగ్గర డబ్బుంది. ఏం పర్లేదోయ్, బావి నిండా చల్లని నీళ్లున్నాయి, కమ్మటి పచ్చని గాలి ఉంది. ఓ సాంప్రదాయం పాటిద్దాం, చచ్చిపోము. మీరు నన్ను పరాయి వాళ్ళ భావించొద్దు. పల్లవి, వెళ్ళి సంచి పట్రా. పల్లవి లోపలికి పరిగెత్తింది. దక్షిణామూర్తి గారు తనకేం పట్టనట్టు మరో సిగరెట్ వెలిగించారు. లోపల నుంచి పల్లవి ఏ వేళకి రాకపోయేసరికి నేను లోపలికెళ్ళి ఎదురుగుండా కవిత కనిపించింది. ఆ సంచి లిస్టు నాకివ్వు. ఎందుకు? వెళ్ళి సరుకులు తెస్తాను అంటే నేనే వెళ్ళి చిలక్కోయకున్న సంచి తీసుకుని బయటపడ్డాను. నా బుర్ర నిండా ఆలోచనలు. అరే ఏమిటి మనిషి, అసలు సంసారం ఎట్లా గడుపుతున్నాడు? పెద్ద పిల్ల ఒక్కతే సంపాదిస్తోందట. ఇలా ఎన్నాళ్ళు? అంతమంది ఆడపిల్లలున్నా ఏ చీకు చింత లేకుండా ఎలా ఉండగలుగుతున్నాడు? అయినా మహాకవికి ఇన్ని కష్టాలేమిటి? కొట్టుకు వెళ్ళి వారానికి సరిపడా సరుకులు కొని రిక్షాలో వేసుకుని తెచ్చిపడేశా. అయినా thanks అనాలని నేను కోరుకోలేదు కానీ కనీసం అంటే బావుండు అని ఎక్కడో అంతరాళ్ళలో అనిపించింది. అబ్బే, అంత హాయిగా పడకుర్చీలో కూర్చున్నారు, ఏదో పుస్తకం ముందేసుకుని. గాయత్రి గబగబా వంట చేసింది. ఆరు బయట వెన్నెల్లో చక్కగా భోజనాలు ముగించాము. దక్షిణామూర్తి గారు కప్పురభోగి వంటకం అంటూ శ్రీనాథుడి పద్యం చదివారు. గాయత్రి అన్నమాచార్య కీర్తన ఎత్తుకుంది. చల్లని వాతావరణంలో ఆ పాటకి చుట్టూ ఉన్న చెట్లు మత్తెక్కి ఊగుతున్నట్టుగా అనిపించింది. లేచి ఇంటికి బయలుదేరబోతూ ఉంటే అన్నదాత సుఖీభవ అన్నారు ఆయన. నా మనసు చివుక్కుమనిపించింది.
నా ఆఫీసు గొడవల్లో పడి రెండు మూడు నెలల దాకా ఆయన ఇంటికి పోలేదు. అప్పుడప్పుడు పల్లవి, కవిత స్కూళ్ళకి వెళ్తూ రోడ్డు మీద కనిపించేవారు. ఒక ఆదివారం వెళదామనిపించి పొద్దున్నే బయలుదేరాను. అక్కడికి వెళ్ళేసరికి నీళ్లు తోడి మొక్కలకు పోస్తున్నారు ఆయన. రాబోయిరా కులాసా, అమ్మా కవిత సారథొచ్చాడు, కాఫీ పంపు అంటూ కేకేశారు. కలుపుతున్నా నాన్న అంటూ జవాబిచ్చింది కవిత. అన్నట్టు నీకు చెప్పనేలేదు కదూ, గాయత్రి వెళ్ళిపోయింది. వెళ్ళడమేమిటి, ఎక్కడికి? అదేనయ్యా, వెళ్ళడమంటే లేచిపోవడం, రుక్మిణీ కళ్యాణం వంటిది. నాకు నోట మాట రాలేదు. పాపం దానికి ఈడొచ్చింది. నేనా ఈ జన్మకి దాన్ని పెళ్లి చేయలేను. మరి దానికి కోరికలుంటాయి కదా. ఈ వయసులో మొగుడు కావాలి, అంచేతే నచ్చిన వాడితో వెళ్ళిపోయింది. పక్క వాటాలో ఏదో సంఘటన జరిగినంత క్యాజువల్గా చెప్పారు. ఒక సిగరెట్ వెలిగించి, నా బాధల్లా లేచిపోయినందుకు కాదు, వాడు తిన్నగా దీంతో కాపురం చేస్తాడా లేక తీసుకెళ్ళి ఏ బొంబాయిలోనో అమ్మేస్తాడా అనేది బెంగ. అయితే మాత్రం మనం ఏం చేయగలగంలే. కవిత కాఫీ పట్టుకొచ్చింది. యాంత్రికంగా అందుకుని తాగుతున్నాను. కళ్ళలో గాయత్రి మెదిలింది. ఇక్కడున్నప్పుడు అంతగా పట్టించుకోలేదు. ఎంత మంచి పిల్ల అని మనసులో అనుకున్నాను. ఇక ఆ మనిషి కనపడదు అని తెలిసాక అభిమానం పెరగడం మనిషి సహజ లక్షణమేమో. మళ్ళీ అంతలోనే అనిపించింది, ఎంత పనిచేసింది, ఎంత బరితెగించింది. అరే, ఇంత కుటుంబాన్ని వదిలిపెట్టి తన సుఖం తాను చూసుకుందా? స్వార్థం ఎంత పెరిగిపోయింది, అసలు ఎంత అప్రదిష్ట. మిగతా వాళ్ళకు పెళ్ళిళ్ళవుతాయా? ఏమిటయ్యా అంత ఆలోచన, గాయత్రి గురించేనా? పోన్లే, సుఖపడుతుంది, ఇక్కడే ఉంది, రాత్రి పగళ్ళు చాకిరియేగా. అసలు అది మంచి పిల్ల గనక ఇన్నాళ్ళైనా ఉంది, నువ్వేం వర్రీ కాకు. చిత్రంగా అనిపించింది నాకు ఆయన ధైర్యం చెప్పడం. కాసేపు కబుర్లు విని ఇంటికొచ్చేశాను. రాత్రి నిద్రపడితే ఒట్టు. ఏ తెల్లవారుజామునో మగతగా నిద్రపట్టింది. చిత్రమైన కల. దక్షిణామూర్తి గారి మెడ దగ్గర నుంచి మిగతా భాగమంతా అస్థిపంజరం, పరమ వికృతంగా ఉంది. చుట్టూ ఏడుస్తూ గాయత్రి, కవిత, పల్లవి. బండి చక్రాలంత పెద్ద మంగళసూత్రాలు వచ్చి అంతా పచ్చడయ్యేలా మీద పడ్డాయి. ఉలిక్కిపడి లేచాను. ఛ, ఎంత భయంకరమైన కల! లేచి గ్లాసు నీళ్లు తాగాను. అంతలో నాకు మెరుపులాంటి ఆలోచన వచ్చింది. మనసు కాస్త తేలికపడింది. అవును, అలా చేస్తే ఎంత బాగుంటుంది. అసలు ఇన్నాళ్ళు ఆ ఆలోచన రాకపోయినందుకు నన్ను నేనే తిట్టుకున్నాను. అవును, కవితను పెళ్లి చేసుకుంటే ఎంత మధురమైన ఊహ! చాలా సంతోషిస్తారు ఆయన. మళ్ళీ కల, చక్కని కల, నాకు కావలసినటువంటి కల. ప్రశాంతంగా ప్రవహిస్తున్న కాలువ మీద మెల్లగా తేలుతున్న పడవ, చుట్టూ మామిడి చెట్లు, తెప్ప మీద నేను, కవిత, ఇంకెవ్వరూ లేరు. కవిత ఎంకి పాట పాడుతోంది. వెనక నుంచి వెళ్ళి చటుక్కున కళ్ళు మూశాను. వెనక్కి తిరిగి గట్టిగా కౌగలించుకుని నుదురు మీద ముద్దు పెట్టుకుంది మత్తుగా. కవిత ఒంట్లోంచి గమ్మత్తైన పరిమళం. నీలాల్లాంటి కళ్ళతో నా వైపు చిత్రంగా చూస్తోంది. ఎంత ఆనందం, ఎంత సంతోషం! నా నరాల నిండా తేనెవాకిలు ప్రవహిస్తున్నట్టుంది. ప్రపంచంలో సుందరమైనది. అసలు మనుషులు ఎందుకు పోట్లాడుకుంటారు? ఎవరో కవి చెప్పినట్టు ప్రేమించుకోక. అలా కమ్మటి రంగురంగుల కలలు. తెల్లవారింది. రేడియోలోంచి ఆధ్యాత్మిక రామాయణ కీర్తనలు వినిపిస్తున్నాయి. తప్పకుండా ఇవాళ్లే వెళ్ళి ఆ అమ్మాయికి విషయం చెప్తే కవిత కళ్ళల్లో ఎంత ఆనందం, ఎంత సిగ్గు! ఓహో, చూడాలి ఇవాళ. ఆ ఇంటి చుట్టూ మామిడి తోరణాలు, మధుపర్కాలు, మంగళవాయిద్యాలు. నేను వెళ్ళేసరికి బావిగట్టు మీద బట్టలు ఉతుకుతోంది కవిత. ఎంత అందంగా ఉంటుంది కవిత, ఎంత నాజుగ్గా, అచ్చం జాను తెనుగు పద్యంలా. అసలు ఆమె మీద ఒక శృంగార ప్రబంధమే రాసిపారేయొచ్చు. కాళిదాస్కి ఇలాంటి అమ్మాయే సాక్షాత్కరించి ఉంటుంది. లేకపోతే శాకుంతలం రాయగలిగేవాడా? అసలు ప్రేమలోంచేనేమో ఉత్తమ కవిత్వం పుట్టేది. ఎంత మూర్ఖుణ్ణి, ఇంత సౌందర్యాన్ని ఎన్నడూ పట్టించుకోలేదు. ఎంత మృదువైన మందహాసం, నందివర్ధనం పువ్వులా స్వచ్ఛంగా. కవిత పిలిచారా అంది కవిత బట్టలు ఉతకడం ఆపి. ఏమిటి వణుకు, ఎన్నడూ లేనిది, రోజూ చూసే కవితేగా. గుండె ఎంత వేగంగా కొట్టుకుంటుంది, కొంపదీసి ఆగిపోదు కదా. ఏమిటండి, ఏమిటి అలా ఉన్నారు ఈవేళ అంటూ గమ్మత్తుగా నవ్వింది. నాన్నగారున్నారా? మాట పెగిలింది. లేరు, కొట్లోకెళ్లారు. కొట్లోకెళ్లారా అన్నట్టు కవిత, నేను అదే నాకు కాసిన్ని మంచినీళ్ళు ఇస్తావా? కవిత నీళ్లు తెచ్చిచ్చింది. అమృత భాండాన్ని తీసుకొచ్చిన జగన్మోహినిలా అనిపించింది. గబగబా నీళ్లు తాగేశాను. నాన్నగారు వారం రోజులుగా కిరాణా కొట్లో పనిచేయడానికి వెళ్తున్నారు. అలా కళ్ళప్పగించి చూస్తూ ఉండిపోయాను. పనెందుకు? అదేమిటండి, మేం బతకొద్దు, కొట్లో పద్దులు రాస్తున్నారు. అయితే వస్తాను. గబగబా బయటపడ్డాను. చచ వెదవది, ఎన్నడూ లేంది ఏమిటింత కంగారు, ఇంత భయం? అయితే ప్రేమించడం కష్టమేనన్నమాట. అలా ఏదో ఆలోచిస్తూ కిరాణా షాప్కొచ్చాను.
కొట్లో మూల కూర్చుని పద్దులు రాస్తున్న దక్షిణామూర్తి గారిని చూస్తే జాలేసింది. అప్రయత్నంగా శ్రీనాథుడు గుర్తుకొచ్చి కళ్ళు చెమర్చాయి. నన్ను చూశారు. రావోయ్ రా అనలేదు. మెల్లిగా లేచి యజమానితో ఏదో మాట్లాడి బయటకొచ్చారు. బహుశా పర్మిషన్ తీసుకున్నారేమో. చెప్పవయ్యా సారథి, మళ్ళీ దాస్యం మొదలైంది అన్నారు సిగరెట్ వెలిగించి. ఎలా మొదలు పెట్టాలి? కాస్త కాఫీ తాగుదామా? మహాప్రసాదం, పద. అది పడకే బుర్ర సరిగ్గా పనిచేయట్లేదు. ఇద్దరం హోటల్లోకి వెళ్ళాం. రెండు కాఫీ ఆర్డర్ చేశా. చూసావా, గాయత్రి వెళ్ళిపోవడం, మళ్ళీ ఉద్యోగం. నేను వింటున్నా. నాకిప్పుడు పద్దుల పుస్తకమే ఆధునిక మహాకావ్యంలా అనిపిస్తోంది. ధైర్యం చేశా. మీతో ఒక విషయం మాట్లాడాలి. చెప్పు. నేను కవితను పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నా. కాఫీ వచ్చింది. ఇద్దరం మౌనంగా తాగేశాం. మరో సిగరెట్ వెలిగించారు ఆయన. గాయత్రి నాకు చక్కని పాఠం నేర్పింది. కవులు స్వప్నాల్లోనే జీవించడం మంచిది కాదని. అందుకే మళ్ళీ పని మొదలుపెట్టా. నువ్వు మంచివాడివే, కానీ కవివి. అంచేత కవితను నీకు ఇవ్వడం నాకిష్టం లేదు, క్షమించు. నేనేం మాట్లాడగలను? కథా ప్రపంచంలోని శ్రోతలు తనికెళ్ళ భరణి గారు రాసిన కవిత ఓ కవిత కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.